ప్రపంచవ్యాప్తంగా microsoft విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ యూజర్లు బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్, దీన్నే సింపుల్గా BSOD ఎర్రర్తో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ ఎర్రర్ కారణంగా కంప్యూటర్లు అర్ధాంతరంగా ఆగిపోవడం లేదా రీస్టార్ట్ కావడం వంటి సమస్యలు తలెత్తాయి. ఫలితంగా లక్షలాది మంది సేవలకు అంతరాయం ఏర్పడింది. అయితే ఈ సమస్యకు కారణాన్ని microsoft వెల్లడించింది. ఇటీవల చేసిన క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ వల్లే సమస్య వచ్చినట్లు స్పష్టం చేసింది. ఈ ఎర్రర్ కారణంగా అనేక కంపెనీలు, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలు, స్టాక్ మార్కెట్ ట్రేడర్లు, బ్రోకరేజీలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. అనేక మంది సోషల్ మీడియా వేదికగా ఫిర్యాదులు అయితే లేవనెత్తారు. ఒక్కసారి ఇప్పుడు ఈ బ్లూ స్క్రీన్ ఎర్రర్ వివరాలను పరిశీలిద్దాం. యూజర్లు సోషల్ మీడియాలో షేర్ చేస్తున్న వివరాలను పరిశీలిస్తే విండోస్ సరిగ్గా లోడ్ కావడం లేదు, దయచేసి రీస్టార్ట్ చేయండి అని బ్లూ స్క్రీన్ ఎర్రర్ కనిపిస్తున్నట్లు తెలిపారు. వీటిని బ్లాక్ స్క్రీన్ ఎర్రర్స్ లేదా స్టాప్ కోడ్ ఎర్రర్స్ అని అంటారు. సాంకేతికంగా క్లిష్టమైన సమస్యలు తలెత్తినప్పుడు అనూహ్యంగా ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. కంప్యూటర్లు పనిచేయడం ఆగిపోతాయి. ఆపరేటింగ్ సిస్టమ్ లోడ్ కాకపోవడం వల్ల యూజర్లు ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది.
అసలు ఈ సమస్యకు కారణమైన క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ అంటే ఏంటో ఇప్పుడు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క సాఫ్ట్వేర్లో తలెత్తిన సాంకేతిక సమస్య కారణంగా ప్రపంచవ్యాప్తంగా జనజీవితంపై తీవ్ర ప్రభావం చూపింది. అధునాతన సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్లను అందించే క్రౌడ్ స్ట్రైక్లో తలెత్తిన సమస్యతో ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో విండోస్ సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే అసలు ఈ క్రౌడ్ స్ట్రైక్ అంటే ఏంటి, ప్రస్తుతం విండోస్ యూజర్లు ఎదుర్కొంటున్న సమస్య ఎలా ఉత్పన్నమైంది అనే వివరాలు ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. క్రౌడ్ స్ట్రైక్ అనేది America based American cyber security సంస్థ. అధునాతన సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్లను అందించే ప్రధాన సైబర్ సెక్యూరిటీ ప్లాట్ఫామ్. సింపుల్గా చెప్పాలంటే కంపెనీలు ఇంటర్నెట్ వినియోగించుకునే సమయంలో ఉల్లంఘనలు చోటు చేసుకోకుండా ఆపే ఒక cyber security platform. CrowdStrike Falcon. CrowdStrike company ప్రధాన ఉత్పత్తులలో క్రౌడ్ స్ట్రైక్ ఫాల్కాన్ ఒకటి. ఇది సైబర్ సెక్యూరిటీ బెదిరింపుల నుంచి రియల్ టైం సమయ సూచికలను అందించడం, హైపర్ యాక్యురేట్ గుర్తింపు, స్వయంచాలక రక్షణను అందించడం ద్వారా డేటాకు రక్షణను కల్పిస్తుంది. క్రౌడ్ స్ట్రైక్ ఫాల్కాన్ను డేటాను రక్షించడానికి ప్రపంచవ్యాప్తంగా వేల కొద్ది కంపెనీలు ఉపయోగిస్తున్నాయి. శుక్రవారం నాడు ఈ సర్వర్లో సాంకేతిక సమస్య తలెత్తడం వల్లే microsoft ప్రొడక్ట్స్ సేవలకు ప్రపంచవ్యాప్తంగా అంతరాయం ఏర్పడిందని భావిస్తున్నారు.